చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలోని ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో లేదా, అందుబాటులో ఉంటుందా? ఇదే అంశం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా కూడా మారుతుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం కానీ, రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు కానీ, రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఆచూకీ ఎక్కడా అని వెతుకులాటలో పడింది. నిజమేనండి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి నిజంగా ప్రజలకు అందుబాటులో లేకపోవడం చాలా ఆశ్చర్యకరం అంటూ కూడా ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సబ్బండ వర్గాలకు సంబంధించి ప్రభుత్వం తెలంగాణలో ఉందా? ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుందా? ప్రభుత్వానికి సంబంధించిన అధికార యంత్రాంగం ప్రజల కోసం పనిచేస్తుందా, లేకపోతే మరెవరి కోసం పనిచేస్తుంది అనే అంశానికి సంబంధించి కూడా ఒకసారి మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభుత్వానికి సంబంధించి మనం చాలా రకాలుగా కూడా చాలా ప్రభుత్వాలను చూసాం. ఎన్టీఆర్ ప్రభుత్వం కానీ, ఆ తర్వాత ఏది చంద్రబాబు ప్రభుత్వం కానీ, లేదా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, దాని తర్వాత పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, నేటి రేవంత్ రెడ్డి సర్కార్కు సంబంధించి ఎన్టీఆర్ కానీ, చంద్రబాబు కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ, రోశయ్య కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ, లేదా కేసీఆర్ కానీ, వీరందరి పరిపాలనలో పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు అధికార యంత్రాంగం ఎంత చేరువలో ఉందా అంటే పిలిస్తే పలికే అంత చేరువలో ఉంది. కానీ ఈరోజు పిలిచినా పలికినా కూడా ఉలుకు పలుకు లేకుండా అధికార యంత్రాంగం ఉందా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా వినబడుతుంది. ఎందుకు నేను విషయాన్ని చెప్తున్నానంటే, ఈ రాష్ట్రంలో చాలా అంశాలు ఉన్నాయి, ఈ రాష్ట్రంలో చర్చించాల్సినవి చాలానే ఉన్నాయి, ఈ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో పరిగణనలు తీసుకోవాల్సిన అంశాలు కూడా చాలా ఉన్నాయి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత 17 నెలల కాలంలో ఓ వ్యవసాయ శాఖకు సంబంధించిన సమీక్ష లేదు, ఓ విద్యాశాఖకు సంబంధించిన సమీక్ష లేదు, ఓ రాష్ట్రానికి సంబంధించిన పోలీసు వ్యవస్థ మీద సమీక్ష లేదు. దాంతో పాటుగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక సమస్యలు పేరుకపోతే కూడా ఎక్కడా కూడా కనీసం వాటి గురించి చర్చించేందుకు వీలు లేని పరిస్థితి ఉందో లేదా టైం లేదో అర్థం కాదు. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో అల్లాడిపోతున్న ప్రజలకు సంబంధించి కూడా కనీసం అంటే కనీసం ఎందుకు స్పందించట్లేదు అనేది ఇప్పటికీ అర్థం కాని ప్రశ్నే. మిలియన్ డాలర్ల ప్రశ్నలు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వేధిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ప్రజలను కూడా వీళ్ళు అదే స్థాయిలో కూడా వేధిస్తున్నారు, వేధింపబడుతున్నారు ప్రజలు. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ వాళ్ళ ఆనందకరమైన ప్రభుత్వం ఈరోజు పూర్తి స్థాయిలో వాళ్ళకే కన్నీళ్లు తెప్పిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే ఈ అంశాన్ని చూసిన తర్వాత మీరే మాట్లాడతారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఏది దేశం అభివృద్ధి చెందాలంటే గ్రామాలే పట్టుకొమ్మలని పూర్తి స్థాయిలో ఒక చర్చ కొనసాగుతుంది. రైతు బాగుంటేనే అన్ని వర్గాలు బాగుంటాయి అనేది మరో చర్చ కొనసాగుతుంది. దాంతోపాటు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎక్కడ చూసినా కూడా ప్రజలు బాగుండాలంటే పూర్తి స్థాయి ప్రభుత్వం బాగుంటేనే, ప్రజలు అంటే రైతాంగం బాగుంటేనే ప్రభుత్వం బాగుంటుంది, అన్ని వర్గాలు కూడా దాని మీద డిపెండ్ అయ్యి పూర్తి స్థాయిలో కూడా సంపద సృష్టి అనేది జరుగుతుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. కేసీఆర్ గారి ప్రభుత్వం మీద ప్రజలు ఎందుకంత సానుకూలంగా మళ్ళీ కేసీఆర్ రావాలి అని ఎందుకంటున్నారంటే, రైతులకు సంబంధించిన పూర్తి స్థాయిలో రైతు భరోసా కావచ్చు, రైతు బీమా కావచ్చు, 24 గంటల కరెంటు కావచ్చు, నీళ్లు కావచ్చు, దాంతోపాటు ధాన్యం కొనుగోలు కావచ్చు, కొనుగోలు కేంద్రాల ఏర్పాట్లు కావచ్చు, వాటిని ప్రారంభించడం కావచ్చు, దాంతోపాటు రుణమాఫీ కావచ్చు, ఈ అన్ని అంశాలు, మద్దతు ధర, ఈ అన్ని అంశాలు క్రోడీకరించబడితేనే పూర్తి స్థాయిలో పూర్తిగా కూడా రైతులకు కేసీఆర్ ఉంటే బాగుండు, కేసీఆర్ మళ్ళీ వస్తే బాగుండు అనడానికి మూలమైన అంశాలు. కానీ ఈరోజు రేవంత్ సర్కారుకు సంబంధించి రాష్ట్రంలో వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నారా? పూర్తి స్థాయిలో ఎందుకు ధాన్యం కొనుగోలు చేయడం లేదనేది ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. ఒకసారి మీరు అందరూ కూడా చూడండి, ఇక్కడ రెండు రకాల జీవితాలు కనబడతాయి. ఒకసారి మీరు అందరూ చూడండి, ధాన్యం కొనాలని ధర్నా చేస్తున్నారు. ఎక్కడ ధర్నా చేస్తున్నారు? వడ్ల కొనుగోళ్లలో సర్కార్ పట్టింపు లేని తనంపై కడుపు మండిన రైతులు ఆందోళనకు దిగారు. తెచ్చిన బస్తాలను దింపుకోవడంలో మిల్లులు ముఖం చాటేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తూ నారాయణపేట జిల్లా మాగునూరు మండలం గూడెబల్లూరులో జాతీయ రహదారిపై ధాన్యం ట్రాక్టర్లతోనే శుక్రవారం ధర్నా చేశారు. 2-3 రోజులుగా మిల్లుల వద్దే పడిగాపులు కాస్తున్నామని కూడా మండిపడుతున్నారు. ఇక్కడ విషయం ఏంది, మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆరుగాలం పండించిన పంట, ఇప్పుడు పంట పూర్తి స్థాయిలో కూడా పంట వేసేటప్పుడు అంటే విత్తేటప్పుడు పూర్తి స్థాయిలో కూడా రైతు భరోసా ఇవ్వలే. దాంతోపాటు పంటకు సంబంధించిన ఎరువులను సకాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అందించలే. దాంతోపాటు పంటకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా దిగుబడి వచ్చేటప్పుడు కూడా, అంటే దిగుబడి వస్తుంది ఇంకొక తడి నీళ్ళంటే కూడా అందించని పరిస్థితి కనబడుతుంది. లేదా పూర్తి స్థాయిలో ఎరువులు అవసరం ఉన్నాయి అని కూడా చెప్పినప్పటికీ కూడా ఏది అందించలేదు ప్రభుత్వం. కానీ అన్నింటినీ తట్టుకొని రైతు పూర్తి స్థాయిలో పంటను పండించి ఆ పంటను మార్కెట్ యార్డ్లకు తీసుకొస్తే కనీసం కొనుగోలు లేదు, లేదా మిల్లర్ల దగ్గర తీసుకొస్తే వాళ్ళు కొనేది లేదు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఇలా పూర్తి స్థాయిలో కూడా రైతులందరూ పడిగాపులు కాసే పరిస్థితి వచ్చింది ఈరోజు ఈ తెలంగాణలో. ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతకంటే దుర్మార్గం ఇంకేముంటుంది? రైతునే పట్టించుకొని నాయకుడు ఉన్నప్పుడు, రైతునే పట్టించుకొని ప్రభుత్వాలు ఉన్నప్పుడు, రైతునే పట్టించుకొని అధికారులు ఉన్నప్పుడు ఇక వ్యవస్థలు, అధికారం, ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం అని మనం ఎలా మాట్లాడుకుంటాం? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే అంశానికి సంబంధించి చర్చనీయాంశంగా మారినప్పటికీ కూడా ప్రభుత్వం కనీసం అంటే కనీసం నిమ్మకు నీరెత్తినట్టుగా కూడా లేదండి. కనీసం అసలు పట్టించుకునే పరిస్థితులలో కూడా లేదు. రైతులను ఇంత ఆగం చేస్తున్న ఈ ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణలో ఇంత చర్చ జరుగుతూ ఉంటే కనీసం ఎవరు పట్టించుకోరు. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా మంత్రులందరిది తలోదారి. కానీ రైతులకు సంబంధించి కనీసం వాళ్ళని పట్టించుకునే దాఖలాలు ఉన్నదా? లేని పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది ఇట్లుంటే ఇంకో చిత్రం చూడరు.
ఇగో ఇది ఇక్కడ ఏది ధాన్యానికి సంబంధించి ఏంది, వడ్లు కొనుగోలు కేంద్రాలలో తడిసిన వడ్లకు సంబంధించి ఒకసారి చూడు. ఇగో చేతిలో పట్టుకున్నాడు, ఆ చేతులలో దోషిట్లో పట్టుకుంటే పూర్తి స్థాయిలో వడ్లను ఎత్తితే నీళ్ళన్నీ కారిపోతున్న పరిస్థితి కనబడుతుంది. గురువారం రాత్రి శుక్రవారం కురిసిన వడగళ్ల వానతో కొనుగోలు కేంద్రాలు కల్లాలలో ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దయింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండల కేంద్రంలోని కొనుగోలు కేంద్రాలలో ధాన్యపు రాసుల నడుమ నిలిచిన వర్షపు నీరు అంటూ కూడా ఒక్కసారి ఇక్కడ చూడు. ఇగో ఇది పరిస్థితి ఒకసారి మీరు అందరూ కూడా చూడండి. ఇదంతా పూర్తి స్థాయిలో వర్షపు నీళ్లతోని తడిసిపోయింది. ఇది కొనుగోలు కేంద్రాలండి. ఈ కేంద్రాలకు సంబంధించి వడ్లను సకాలంలో ప్రభుత్వం కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ, లేదా అధికారులు కానీ, లేకపోతే ఇంకెవరైనా కానీ సకాలంలో స్పందించకపోవడం వల్ల ఈరోజు వాళ్ళు బురదలో, నీళ్లల్లో, మట్టిలో పూర్తి స్థాయిలో వాళ్ళ వడ్లకు పూర్తి స్థాయిలో ఆటంకాలు ఎదుర్కొని పూర్తి స్థాయిలో ఇబ్బంది పడుతున్న అంశాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే ఇంతకంటే దారుణమైన విషయం, ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకొకటి లేదు అనే విషయాన్ని కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. దీంతో పాటు ఇక్కడ చూడుర్రి, తరలని ధాన్యం తడిసిన వర్షం, తడిపిన వర్షం అంటూ కూడా చూస్తున్నాం. కల్లాల నిండా కర్షకుల కన్నీళ్లే. అకాల వర్షంతో అన్నదాతల తీవ్ర నష్టం. చెడగొట్టు వానలతో ఆగమైన రైతాంగం. సెంటర్లలో తడిసి ముద్దైన ధాన్యం. వరదలతో మునిగిన వడ్లను చూపుతూ కండ్లల్లో నీళ్లు తీసుకుంటున్న రైతులు. మామిడి, మిర్చి తోటలలో నేలరాలిన ఆశలు. శుక్రవారం రాత్రి కురిసిన వర్షానికి వనపర్తి జిల్లా మార్కెట్ యార్డ్లో తడిసిన వడ్లు అంటూ కూడా ఇక్కడ చూస్తున్నాం. ఇక దాంతో పాటుగా పూర్తి స్థాయిలో నిలిచిన కొనుగోళ్లు, ముంచిన వాన. ధాన్యం కొనుగోళ్లలో సర్కారు యొక్క నిర్లక్ష్యం కారణంగా ఇప్పటికే రైతులు అరిగోసపడుతుంటే మూలిగే నక్కపై తాటిపండు పడ్డ చందంగా చెడగొట్టు వానలు వారిని నిండా ముంచుతున్నాయి. అకాల వర్షాలతో అన్నదాతలు ఆగమవుతున్న కాంగ్రెస్ సర్కారు పట్టింపు లేని తనంతో ఆరుగాలం పండించే పంట నీళ్ల పాలై నీటి పాయలై కల్లాలలో కర్షకుల కన్నీళ్లు పారవుతున్నారు. గురువారం రాత్రి శుక్రవారం కురిసిన అకాల వర్షాలు రైతాంగానికి తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. ఇది ఉమ్మడి వరంగల్, ఖమ్మం జిల్లాలతో పాటు రాష్ట్రంలోని పలు జిల్లాల్లోని కొనుగోలు కేంద్రాలలో తడిసిన ధాన్యం ముద్దైన పరిస్థితి. ఇక మార్కెట్కు తెచ్చిన మిర్చి బస్తాలు తడిసిపోగా మక్కలు కొట్టుకుపోయాయి. కోతకొచ్చిన వరి పైరు నేలరాలింది. రాలిన మామిడికాయలను, ధ్వంసమైన బొప్పాయి తోటలను, తడిసిన మిర్చి బస్తాలను కొనుగోలు కేంద్రాలలో వరదకు కొట్టుకుపోయిన వడ్లను చూసి రైతులు కన్నీటి పర్యత్తమవుతున్నారు. ఇక ధాన్యం తెచ్చిన వెంటనే కూడా కాంటా వేసి కొనుగోలు చేసి ఉంటే ఇంత నష్టం జరగకపోయి ఉండేదని, దీనికి ఎవరు బాధ్యత వహిస్తారని సర్కార్పై మండిపడుతున్నారు. వడ్లపై కప్పేందుకు కనీసం టారిఫ్లను అంటే కవర్లను కూడా అందుబాటులో ఉంచడం లేదని వాపోతున్నారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే పూర్తిగా కొనుగోలు చేయాలని వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మా సర్కారుకు సంబంధించి మనం తెచ్చుకున్న సర్కారు, మన మార్పుతో వచ్చిన సర్కారు ఎంత ఇబ్బందులు పెడుతున్నదో ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ చాలా రకాలుగా అంశాలు ఉన్నాయి. ఒకటి, పూర్తి స్థాయిలో కూడా ఈ రాష్ట్రానికి సంబంధించి అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడ, ఫస్ట్ క్వశ్చన్ ఇది.
దాంతో పాటుగా ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఈ అగ్రికల్చర్కు సంబంధించిన మినిస్టర్ ఎక్కడ? మూడోది ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పూర్తి స్థాయిగా వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు ఎక్కడ? దాంతోపాటు ఏదైతే సహకార సంఘాలు, కొనుగోలు కేంద్రాలు ఇతరత్ర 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 ఉంటాయో వీళ్ళందరూ కూడా ఎక్కడి వీళ్ళు? రాష్ట్రానికి సంబంధించిన రైతులు పూర్తి స్థాయిలో అకాల వర్షాలకు కూడా అన్నింటికీ తట్టుకొని పంటలను పండిస్తే చేతికొచ్చిన పంట కొనుగోలు చేయడానికి ఇంతగా ఈ ప్రభుత్వానికి నష్టం ఏమొచ్చింది, కష్టం ఏమొచ్చింది, ఎందుకు అంత దుఃఖపడుతున్నది? అందాల పోటీల మీద మామూలు పెట్టే శ్రద్ధ మా రైతాంగం మీద ఎందుకు పెడతలేరు అనేది తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా చర్చిస్తున్నారు. ఇది అందాల పోటీలు తెలంగాణ రాష్ట్రానికి ఏం తెస్తాయి? మరి ఈరోజు మా రైతులు ఆరుగాలం పండించి దేశానికి అన్నం పెట్టే మా రైతన్న పరిస్థితి ఎందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలోని ప్రభుత్వం పట్టించుకోకుంటున్నది? ఎందుకు ఇంత నిర్లక్ష్యమైన ధోరణి? అరే రైతులందరూ పూర్తి స్థాయిలో కూడా ఆరుగాలం పండించి ఆ పంటను కొనుగోలు కేంద్రాలలో తీసుకొచ్చినా లేదా మిల్లర్ల దగ్గరికి తీసుకొచ్చినా కూడా మిల్లర్ల దగ్గరికి పోతే 3 రోజులైనా ముఖం చాటేస్తున్నారట. ఇటు కొనుగోలు కేంద్రాలలో పరిస్థితి ఇది. ఇక చూడు, ఇక ఏం చేయమంటావు రైతన్న? ఇక రైతన్న ఎట్లా బాగుపడేది? రైతన్న పూర్తి స్థాయిలో ఏం చేయాలి? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు విత్తనాలు కొన్నప్పుడు ఏదైతే ఏది విత్తనాలు కొన్నప్పుడు పూర్తి స్థాయిలో కొనుగోలు చేసినప్పుడు ప్రభుత్వం ఏమైనా సబ్సిడీ ఇచ్చిందా? లేదా పంటలు పూర్తి స్థాయిలో నాటేటప్పుడు అంటే పంటలు వేసేటప్పుడు రైతు భరోసా, రైతు బంధు ఇయ్యలే కదా. దాంతోపాటు పూర్తి స్థాయిలో ఎరువులు కానీ దాంతో పాటుగా ఏంది సకాలంలో నీళ్లు కూడా అందించిన పరిస్థితి కనబడ్డది. అన్నీ తట్టుకొని పూర్తి స్థాయిలో కూడా ఇగో ఇట్లా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే దారుణమైన విషయం, ఇంతకంటే ఘోరమైన విషయం ఏముంటుందండి తెలంగాణ ప్రాంత ప్రజలారా? ఈరోజు మీరు ఏ పేపర్ అయినా చూడండి, ఎక్కడైనా చూడండి, అన్నదాతకు సంబంధించిన చర్చే కానీ ఇంకా వేరే చర్చ లేదు. ఇగో అయ్యో రైతన్న నిండా ముంచిన అకాల వర్షాలు, వర్షం బీభత్సంతో నేలకొరిగిన వరిగి, ఐకేపీ కేంద్రాలలో తడిసి ముద్దైన ధాన్యం, రోజుల తరబడిగా మార్కెట్లోనే వడ్లు, ఆంక్షలు లేకుండా వడ్లు కొనాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. రాష్ట్రంలో శుక్రవారం తెల్లవారుజామున ఈదురుగాలులతో కూడిన వర్షం బీభత్సాన్ని సృష్టించింది. 2-3 గంటల పాటు ఈదురుగాలులు, రాళ్లతో కురిసిన వర్షం ప్రజలను అతలాకుతలం చేసింది. రైతన్నలకు కన్నీళ్లు మేల్చింది. మార్కెట్లలో అమ్మకానికి తెచ్చిన వడ్లు తడిసి ముద్దై వరదకు కొట్టుకుపోయింది. దీంతో అన్నదాతలు తీవ్ర ఆందోళనకు చెందుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఆరుగాలం ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ పంట పండిస్తే కొనే దిక్కు దివానా లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. రోజుల తరబడి మార్కెట్లలో ఎదురు చూస్తుంటే వడ్లు కొనకపోవడంతో అకాల వర్షం కారణంగా తమను నిండా ముంచిందని పూర్తి స్థాయిలో కన్నీళ్లు పెడుతున్నారు. ఇక మహబూబాద్ జిల్లాలో కూడా కొత్తపేట, ఉప్పలపాడు, బయ్యారం గ్రామాలలో పెద్ద ఎత్తున ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. దీంతో కొనుగోలు కేంద్రాలలో ధాన్యం తడిసి ముద్దవడంతో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. ఇక రోజుల తరబడి కొనుగోలు కేంద్రాలలో ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో నష్టపోయామని రైతులు వాపోతున్న పరిస్థితి కనబడుతున్నది. దీనికి ఏం సమాధానం చెప్తారు?
దీనికి ఏం సమాధానం చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం? రైతులు పూర్తి స్థాయిలో కూడా అల్లాడిపోతూ ఉంటే రైతులకు సంబంధించి కనీసం వాళ్లకు సహాయ సహకారాలు కూడా అందించలేకపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఏముంటుందండి ఈ తెలంగాణలో? మా ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఏం చేస్తుంది మీ ప్రభుత్వం? కొడుగుడ్డు మీద ఈకలు వ్యక్తున్నదా, లేకపోతే గుడ్డి గుర్రానికి ఏమైనా పనులు తోముతున్నదా? ఏడున్నదయ్యా ప్రభుత్వ యంత్రాంగం? ఏడున్నారయ్యా మీ అధికార యంత్రాంగం అంతా ఏడవైంది? మీ సమీక్షా సమావేశాలు ఇవి. రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో అల్లాడిపోతా ఉంటే వాళ్ళకి సంబంధించి ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు? రైతులు ఈరోజు అల్లాడిపోతా ఉంటే కొనుగోలు కేంద్రాల వల్ల మిల్లర్ల వద్ద పూర్తి స్థాయిలో ఆ వేదనకు గురవుతూ ఉంటే వాళ్ళ కనీసం ఎందుకు, కనీసం వాళ్ళకు కనీసం అంటే కనీసం ఆ కొనుగోలు చేయడానికి ఏం కష్టం వచ్చింది వీళ్ళకు? ఈరోజు ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే ఇంకేం చేయాలి చెప్పుర్రి. ఇక దీంతో పాటుగా